హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఇదిగోండి ఈ లైనింగ్ బ్లౌజ్ని నడుము కొలత ఆధారంగా ఎలాగ మనం కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే ఎయిటీ మీటర్స్ లైనింగ్ మాత్రమేనండి. ఇది దీనిలోన ఎలా కట్ చేస్తాననేది నడుము కొలత తీసుకొని వీడియోలో చూపిస్తాను, చివరి వరకు చూడండి. ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకొని చూపిస్తుంది కదా, ఈ విధంగా కిందన ఏదైనా హెచ్చు తగ్గులు లేకుండా ఇలా ఒక లైన్ గీసుకోవాలి. ఈ క్లాత్ అనేది మనం కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్ ఎప్పుడైనా మన వైపే ఉండాలండి, బ్యాక్ పార్ట్ అనేది ఆపోజిట్ సైడ్ ఓపెన్స్ ఉండాలి. ఇలాగా క్రిందన హెచ్చు తగ్గులు లేకుండా ఇలా కట్ చేసుకోవాలి క్లాత్ అనేది. ఇదిగోండి చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఈ అడుగు భాగం ఉంది కదా, ఇక్కడట మనం ఖర్చు గురించి ఒక పావు ఇంచు అయితే తీసుకోవాలండి. ఇప్పుడు మనము కొల బ్లౌజ్ తీసేసుకొని కొల బ్లౌజ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదిగోండి మొత్తం నీట్గా ఇలా పరిచేసుకొని ఇప్పుడు పైన షోల్డర్ ఉంది కదా, పైన షోల్డర్ నుంచి కిందన మనం నడుము దగ్గర డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ని వరకు ఇట్లా చూడండి, చూపిస్తాను చూడండి. ఈ విధంగా పైనుంచి ఇదిగోండి ఇక్కడ డాట్ వరకు ఎంత ఉందో మనము పొడుగు కొలుచుకోవాలి. దీని హైట్ అయితే ఫోర్టీన్ ఇంచెస్ వచ్చిందండి. ఈ ఫోర్టీన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇక చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక మార్కింగ్ చేసుకోవాలి. పైన ఖర్చు గురించి ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇదే ఫోర్టీన్ ఇంచెస్ ఈ సైడ్ని కూడా ఇలా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ రెండు మార్కింగుల్ని లైన్ గీసుకున్నాం అనుకోండి, మనం కటింగ్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకోవచ్చు. పైన అయితే ఒక పావు ఇంచు వరకు ఇట్లా మార్కింగ్ చేశాను. ఫోర్టీన్ ఇంచెస్ వచ్చింది కదండి పొడుగు, అందువలన పైన పావు ఇంచు కింద పావు ఇంచు వరకు అయితే మనము తీసుకోవాలండి. ఇప్పుడు కొల బ్లౌజ్లోని చూపిస్తున్నాను కదా, నడుము కొలత స్టార్టింగు మనకి కాజా పట్టి వదిలేసి ఇక్కడ స్టార్టింగ్ నుంచి చివర హుక్స్ పట్టి వరకు అయితే మనం కొలుచుకోవాలండి. దీనికైతే నాకు థర్టీ ఇంచ్ దగ్గర వరకు వచ్చింది. దీన్ని ఇలాగ డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ డబల్ ఫోల్డింగ్ని మళ్ళీ ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకోవాలండి. చూపిస్తున్నాను కదా, ఫిఫ్టీన్ ఇంచెస్ వస్తుంది కదా, థర్టీన్ది హాఫ్, అందులో మళ్ళీ ఫోల్డింగ్ చేసేసుకుంటే సెవెన్ అండ్ హాఫ్ వస్తుందండి. ఇదిగోండి ఇలాగ సెవెన్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ చేసుకొని వన్ ఇంచ్ వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. డాట్స్కి టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు గురించి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ ఎంతవరకు వచ్చిందంటే ఏడున్నర వచ్చింది కదా, ఈ ఏడున్నరకి వన్ ఇంచు కలిపి ఎనిమిదో ఇంచు ఎనిమిదిన్నర వరకు ఇట్లా మనకి చెస్ట్ వెడల్పు అనేది చేసుకు తీసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా. ఇది ఎందుకంటే ఇది బ్రాడ్ నెక్ అండి, బ్రాడ్ నెక్ వల్ల మనము వన్ ఇంచు కలిపితే సరిపోతుంది.
ఇగోండి ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఈ నెక్ అనేది ఎంత పొడుగు ఉందో మనం తీసుకోవాలి. మన కొల బ్లౌజ్లోని నెక్ ఎంత ఉందనేది ముందుగా అయితే కొలుసుకోవాలి. ఇక్కడ ఇగోండి స్టార్టింగ్ షోల్డర్ నుంచి సెంటర్ వరకు ఇట్లా మనం కొలుచుకుంటే నాకైతే పది పది ఇంచుల వరకు వచ్చిందండి. పైనుంచి ఇట్లా పది ఇంచుల వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. లేదంటే ఇగోండి చూపిస్తుంది కదా, కొల బ్లౌజ్ తీసేసుకొని ఇలాగా నడుము దగ్గర ఈ విధంగా మలుచుకొని ఎంత పొడుగు ఉందో అంతవరకు ఒక మార్కింగ్ చేసుకొని పైన ఒక పావు ఇంచుకి ఖర్చు గురించి మార్కింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా అయినా మనము నెక్ అనేది తీసుకోవచ్చు. పైన ఇది బ్రాడ్ నెక్ కదండి, అందులోకి మనకి నడుము వెడల్పు కూడా మనకి థర్టీ ఇంచెస్ వచ్చిందంటే చిన్న బ్లౌజ్ కదండి, అందువలన పైన షోల్డర్ దగ్గర రెండు ఇంచెస్ పెట్టేసుకొని ఇప్పుడు ఇగోండి ఇక్కడ నెక్ అయితే రెండు ఇంచులు పెట్టాను. షోల్డర్ మన కొల బ్లౌజ్లో ఎంత ఉందో అంతవరకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇగోండి చూపిస్తున్నాను కదా, పైన ఎంత ఉందో అంటే టూ ఇంచెస్ వచ్చింది కదా, ఈ టూ ఇంచెస్కి హాఫ్ ఇంచి కలిపి రెండున్నర ఇంచుల వరకు ఇలా మార్కింగ్ చేసుకోవచ్చండి. ఇందులోనే మనకి రౌండ్ అనేది తీసుకోవచ్చు. ఇగోండి ఈ షేప్ అనేది ఈ విధంగా రావాలండి. ఇలాగైతే మనకి షోల్డర్స్ అనేవి జారకుండా ఉంటాయి. ఇలా రౌండ్ ఈ విధంగా గీసేసుకొని, లేదంటే మనకి ఆర్మ్ స్కేల్ చూపిస్తున్నాను చూడండి, ఈ స్కేల్ ద్వారా మనకి రౌండ్ ఎలాగ కావాలంటే ఆ విధంగా అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇగోండి పైనుంచి అయితే సిక్స్ ఇంచెస్ వరకు ఇట్లా పెట్టేసుకొని మనకి కొలుస్తున్నాను కదా, పైన ఎంత వచ్చిందో అంతవరకు ఇలా మార్కింగ్ చేసుకొని ఇగోండి చూపిస్తున్నాను కదా, నాకైతే మొత్తము ఐదున్నర వచ్చిందండి. ఐదున్నరకి మళ్ళీ కిందన పెట్టేసుకొని ఇలాగా చూపిస్తున్నాను కదా, ఎల్ షేప్లో ఇలాగా గీసేసుకున్నాను డబ్బా. ఈ కార్నర్లో వన్ అండ్ హాఫ్ లేదంటే ఒకటి పావు, నేనైతే ఒకటి పావు పెడుతున్నానండి. ఇదిగోండి ఈ విధంగా ఆర్మ్ స్కేల్ పెట్టుకొని ఇలా రౌండ్ గీసుకోవచ్చు. ఈ చంక భాగంలోని ఒకటి పావు ఎందుకు పెట్టానంటే ఇది స్మాల్ సైజ్ బ్లౌజ్ కదండి, అంటే థర్టీ ఇంచెస్ వరకు వచ్చింది కదా, అందువలన. ఇప్పుడు మనకి కొల బ్లౌజ్ తీసుకొని are arm round ఎంత ఉందంటే నాకైతే ఎయిట్ వచ్చిందండి. ఈ పైన షోల్డర్ నుంచి ఇలాగ కొలుచుకోవాలి. మనం మార్కింగ్ చేసే వరకు కరెక్ట్గా ఎయిట్ వచ్చిందా లేదా అని చూసుకోవాలి. ఈ చంక రౌండ్ ఈ చెస్ట్ వెడల్పు అనేది సేమ్ మ్యాచింగ్ అవ్వాలండి. నాకైతే అయ్యింది. ఈ కిందన ఇందాక నడుము దగ్గర ఏ సెవెన్ అండ్ హాఫ్ వరకు మార్కింగ్ చేసాం కదా, అది ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఇవి వెనక్కి డాట్స్ వేసుకోవడానికి అండి. ఈ డాట్స్ అనేవి వన్ ఈ రెండు డాట్స్ అనేవి వన్ ఇంచ్ అయితే మాత్రం రావాలండి. ఇగోండి డాట్ అనేది వెడల్పు పొడుగు చూపిస్తున్నాను చూడండి, పొడుగు అయితే త్రీ అండ్ హాఫ్ పెట్టానండి. ఇగోండి ఈ విధంగా అటు పావు ఇటు పావు మొత్తం కలిపి రెండు డాట్లు కలిపి వన్ ఇంచ్ అయితే రావాలి. ఇగోండి చూడండి ఈ విధంగా అయితే మనం కుట్టుకోవాలి. ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా తర్వాత మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ సైడ్ని ఉగ్గులు రాకుండా అంటే చెంక భాగంలో ఉగ్గులు రాకుండా ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ వరకు చూపించాను కదా, ఈ షేప్ వచ్చే విధంగా మనం గీసేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ స్కేల్ ఉంటే ఈజీగా రౌండ్ అనేది వస్తుందండి. ఇక్కడ షోల్డరు జారిపోకుండా చూపిస్తున్నాను కదా, ఈ నెక్క నుంచి షోల్డర్ దగ్గర చిన్నది లోపకి ఇగోండి ఈ విధంగా మనము గీసేసుకొని కట్ చేసుకుంటే మనకి షోల్డర్స్ కూడా జారవండి. నెక్ అనేది ఎంత బ్రాడ్గా పెట్టుకున్నా సరే. అయితే బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు మొత్తం అయితే కటింగ్ చేసుకుంటున్నాము.
ఇదిగోండి మొత్తం ఈ విధంగా రౌండ్ ఈ పక్కని మొత్తం కలిపి ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలి. ఈ అడుగు భాగం చూపించాను కదా, సైడ్ ముడతలు రాకుండా ఈ విధంగా చిన్నది తీసేసుకుంటే మనకి ఈజీగా వస్తుందండి. ఈ డాట్స్ దగ్గర అయితే మనము చిన్న కట్ చేసుకుంటే మనకి మార్కింగ్ అనేది ఈజీగా తెలుస్తుందండి. ఈ బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ హ్యాండ్స్ అనేవి నీట్గా ఇలాగ సర్దేసుకొని ఈ క్లాత్ని ఇది డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఈ ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి. ఈ పైన రెండు క్లాత్లకు మాత్రమే జాయింట్ పడేటట్టుగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవచ్చండి. ఎక్స్ట్రా ఏవైనా క్లాత్ ఉంటే మనం కట్ చేసుకోవాలి. కిందన పావించే వరకు ఇలాగా మనం కట్ చేయాలండి. ఎందుకంటే ఈ ఈ బ్లౌజ్కి అంచు వచ్చింది మలిచేయడానికి. ఇదిగోండి హైట్ అయితే తీసుకోవాలి. కొల బ్లౌజ్లో హైట్ ఎంత వచ్చిందంటే మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి హైట్ అయితే ఎనిమిది వచ్చింది. పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి ఖర్చు గురించి. పైన ఇదిగోండి మార్కింగ్ చేశాను కదా. ఈ విధంగా మొత్తం అయితే పైన కిందన కలిపి ఎనిమిదిన్నర వరకు వచ్చింది. పైన ఆరు ఇంచి ఈ విధంగా తీసేసుకొని ఎనిమిదిన్నర ఇంచీలు వచ్చింది కదా. దీనికైతే త్రీ ఇంచెస్ వరకు చంక డౌన్ పెట్టానండి. ఇదిగోండి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కొల బ్లౌజ్లోని మనకి ఎయిట్ వచ్చింది కదా ఆర్మ్ రౌండ్ అనేది. ఇదిగోండి ఈ ఇటు వరకు పైనుంచి ఇలాగా పెట్టేసుకోవాలి. పైన మార్కింగ్ వన్ ఇంచ్ వరకు పెట్టాను కదా, అది ఎందుకు పెట్టానని చూపిస్తాను. ఈ లూజ్ తీసుకున్నాము, ఇప్పుడు బ్లౌజ్ లూజు ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఇందాక ఎయిట్ వరకు వచ్చిందని. ఇక్కడ ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే ఇక్కడ నుంచి పావు తక్కువ రెండు ఇంచుల వరకు మనం మార్కింగ్ చేసుకుంటే ఈ హ్యాండ్ షేప్ అనేది నీట్గా వస్తుందండి. ఎక్కడ ఉగ్గులు రాకుండా ఇవి చూపిస్తున్నాను కదా. ఈ విధంగా కరువు స్కేల్ పెట్టుకొని ఈ షేప్ అనేది ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ అనేది కిందన ఏవైనా ఉండి హెచ్చు తగ్గులు లేకుండా ఇలా కట్ చేసుకొని ఇవి మొత్తం అయితే హ్యాండ్ అనేది ఈ విధంగా కట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పైన రెండు జాయింట్లు అనేది పడుతుంది కదా, అందులో అయితే మనం లో కటింగ్ అనేది తీయకూడదండి. ఈ కింద సైడ్ అయితే లో కటింగ్ తీసేసుకోవాలి. ఇగోండి ఇలా ఓపెన్ చేసేసుకొని మనము ఇక్కడైతే మార్కింగ్ చేసుకుంటున్నాము, ఎందుకంటే లో కటింగ్ తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇగోండి పైనుంచి అయితే హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ చూపి ఆర్మ్ స్కేల్ చూపిస్తున్నాను చూడండి ఎలాగ మార్కింగ్ చేస్తున్నానని. ఈ విధంగా తీసేసుకొని మరల స్కేల్ అనేది ఇలాగ తిప్పేసుకొని ఈ షేప్ వచ్చే విధంగా అయితే మనము కట్ చేసుకోవాలండి లో కటింగ్ అనేది. ఇగోండి చూపిస్తున్నాను కదా ఈ విధంగా ఇలాగ డాట్ పెట్టుకుంటే ఇది ఫ్రంట్ వైపు వస్తుందని మనకి ఐడెంటిఫై చేయడానికండి. మొత్తం అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే మనకి ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్కి అయితే ఈ ఫోల్డింగ్ ఆపోజిట్ ఉండి ఓపెన్స్ అనేవి మన వైపు అయితే ఉండాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇగో నీట్గా బ్యా ఈ బ్యాక్ పార్ట్ అనేది one one and half inch వరకు ఇట్లయితే పైనుంచి ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇది షేప్ బెల్ట్ అండి. ఇగోండి ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇప్పుడు సేమ్ మనకి బ్యాక్ పార్ట్ ఏ విధంగా మనం గీసామో అదే విధంగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్లోనే మనకి ఫ్రంట్ షేప్ అనేది ఫ్రంట్ అనేది ఎలా మార్కింగ్ చేయాలనేది చూపిస్తాను. మొత్తం అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకో ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఈ చంక దగ్గర ఈ సైడ్ని మొత్తం చేసేసాక ఇప్పుడు తీసేయాలండి. ఇక్కడ ఖాళీ ఉన్నది చూసారు కదా, గీస్తున్నాను. ఇక్కడైతే మనకి క్లాత్ లేదండి, చాలలేదు. దీన్ని అయితే జాయింట్ చేసుకోవాలి. జాయింట్ అనేది స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను ఎలా జాయింట్ చేస్తాను అనేది. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్లోని ఫ్రంట్ పార్ట్ ఇదిగోండి ఎలాగ రౌండ్ రావాలనేది ఇందులో మార్కింగ్ చేస్తున్నాను చూడండి. పైన అయితే మనం కుట్టు గురించి అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు చూపిస్తుంది కదా, ఇట్లా మార్కింగ్ చేసుకొని నీట్గా ఈ కొల బ్లౌజ్ అనేది నీట్గా ఇలా సర్దేసుకొని ఇదిగోండి షేప్ అనేది ఈ విధంగా ఫ్రంట్ షేప్ అనేది రౌండ్గా ఈ విధంగా వచ్చే విధంగా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఇలాగా మార్కింగ్ చేసుకోవచ్చు. లేదంటే మనకి ఇలాగా జాకెట్ పొడుగుని బట్టి కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలాగా నాలుగు హుక్స్ల వరకు మార్కింగ్ చేసుకోవాలండి ఇది హుక్స్లు డాట్ వేసుకోవడానికి. ఇప్పుడు ఫ్రంట్ పొడుగు ఎంత ఉందనేది పైన షోల్డర్ నుంచి ఇగుండి ఫస్ట్ డాట్ ఉంది కదా మెయిన్ డాటు, ఆ మెయిన్ డాట్ క్రింద వరకు ఇగుండి మార్కింగ్ చేశాను కదా, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇందులోనే మనకి పొడుగు అనేది వచ్చేస్తుందండి. ఇక్కడట లో కటింగ్ అనేది ఇగుండి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకొని లో కటింగ్ అనేది తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. ఇగుండి లేదంటే లో కటింగ్ అనేది కొంచెం ఇగుండి చూపిస్తుంది కదా, ఈ విధంగా తీ కొంచెం ఎక్కువ తీయకపోతే మాత్రం ఇక్కడ ముడతలు అనేవి వచ్చేస్తాయండి. ఇందాక చూపించాను కదా ఆ విధంగా. ఇప్పుడు ఈ షేప్ అనేది ఎలా గీస్తాను అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడట మనకి ఈ హుక్సులు పట్టి దగ్గర ఖాళీ ఎక్కువ వచ్చేస్తుంది కదా, ఆ ఖాళీ రాకుండా ఉండాలంటే ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను చూడండి. కొల బ్లౌజ్లో ఇదైతే కరెక్ట్గా ఉంది కదా, కొంతమందికి అయితే ఇగోండి ఈ విధంగా షేప్ అనేది ఖాళీ వచ్చేస్తుంది. ఖాళీ వచ్చినప్పుడు చెస్ట్ అనేది గట్టి పట్టేస్తుందండి. అందువలన ఈ ఖాళీని ఇక్కడ హుక్స్ పట్టి కాజీ పట్టి దగ్గర ఖాళీ రాకుండా ఇగోండి చివరిని అయితే మార్కింగ్ చేశాను కదా, ఒక పావు ఒక అర ఇంచి వరకు అయితే మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ రెండున్నర వరకు మనం మార్కింగ్ చేసుకుంటున్నామండి. అటు వన్ ఇంచి ఇటు వన్ ఇంచి వరకు డాట్స్ గురించి మెయిన్ డాట్ అండి. పొడుగు అనేది రెండున్నర వరకు మార్కింగ్ చేశాను. ఈ విధంగా అయితే మనము ఈ విధంగా చంక భాగంలోన మొత్తం మూడు డాట్లు కలిపి ఇలా ట్రయాంగిల్ లాగా వస్తుంది. ఇక్కడ అయితే మనకి ఇంకా లోపుకు రావాలంటే ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకొని ఈ గీసుకోవాలండి. ఇదిగోండి కట్ చేసుకోవాలి మొత్తం కలిపి ఈ విధంగా. ఇదిగోండి చూపిస్తుంది కదా, ఇవి మొత్తం ఈ విధంగా చూపిస్తాను.
ఇక్కడ జాయింట్ అనేది స్టిచ్చింగ్ వీడియోలో.
ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా నీట్గా పెట్టేసుకొని కట్ చేసుకుంటే ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా పెట్టేసుకొని క్లాత్ ఎక్స్ట్రా ఉండేటట్టుగా కట్ చేసుకోవాలి. ఇది వేరే జాకెట్లకి ఎప్పుడైనా పైపింగ్ వేయడానికి సరిపోద్దండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.